జై ఓజీ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
యావన్ మంది మెగాభిమానులకు, జన సైనికులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి og పండగ మరి కొద్ది గంటల్లో మొదలవబోతుంది. ఆల్రెడీ మొదలైంది. మరి రాత్రి బెనిఫిట్ షోలతో వసూళ్లలో ప్రభంజనం సృష్టించడానికి, రికార్డుల ఊచకోత చేయడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధమయ్యారు. దాని ఇంపాక్ట్ ఇరవై నాలుగు గంటల్లో ఏంటన్నది తెలుస్తుంది. ఇప్పటికే నలభై కోట్లు దాటాయి collections, pre advance booking sales. అది దాటి రికార్డుల ప్రభంజనం మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారిని స్టామినా ప్రపంచ సినిమా పరిశ్రమకి తెలియజేసేలా ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ సినిమా అఖండ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాస్ లుక్ గురించి చెప్పేదేంటి, బాస్ చేస్తే అది స్టైల్ అంతే, అదొక ట్రెండ్. ఆయన షర్ట్ వేస్తే ట్రెండ్, టక్ చేస్తే ట్రెండ్ అని ఇంకా అవన్నీ చెప్పాల్సిందేం లేదు.
ఎలాగ ఎలాగా
ఆయన ఏం చేసినా అది ట్రెండే. మరొక్కసారి బాక్స్ ఆఫీస్ ఊచకోత కోయడానికి పవన్ కళ్యాణ్ గారు రాత్రి పది గంటల షోతో వస్తున్నారు. జై హింద్.
కళ్యాణ్ గారి సినిమా ఈసారి మామూలుగా ఉండదు, బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది ఈసారి. ఒకప్పుడు ఖుషి, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఈ సినిమాలన్నింటినీ కలిపి ఈ రోజు మనం og మూవీ కలిపి చూస్తాం. ఈ రోజు కళ్యాణ్ గారి కల్ట చూపిస్తాం ఈ మూవీతో మనందరం కలిపి. ఈ ఈ సినిమాలో కళ్యాణ్ గారు చేసిన స్టైల్ కానీ ట్రెండింగ్ కానీ లెవెల్ అసలు కళ్యాణ్ గారితోనే అసలు స్టైల్ ట్రెండింగ్ మొదలవుతుంది. ఈ రోజు రాత్రి పదిహేను షో పడినట్ట రెండు గంటల మూమెంట్ లో కళ్యాణ్ గారి కల్ట చూపిస్తాం. అంత సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోద్ది ఈ రోజు నుంచి. సూపర్, వేరే లెవెల్ అసలు. ఒక పంజాబ్ మూవీలో చూసాం ఆల్రెడీ, ఒక ఒక విలన్ స్టైల్లో ఒక మంచి మూవీ బాగుంటది అసలు, చాలా బాగుంటది, వేరే లెవెల్ ఉంటది మూవీ సినిమా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది og సినిమా రిలీజ్ సందర్భంగా ఈ రోజు సాయంత్రం బెనిఫిట్ షోకి అభిమానులందరూ థియేటర్ల వద్ద మా బ్యానర్స్ కానీ డెకరేషన్ కానీ సంబరాలకి రెడీ అవుతున్నాం. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పవన్ కళ్యాణ్ గారి సినిమా చరిత్రలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో og సినిమా అనే హైప్ ఆ రేంజ్ లో ఉన్నది. ఇది ఎప్పుడో జానీ సినిమాకి పవన్ కళ్యాణ్ గారి సినిమా డైరెక్షన్ చేస్తే ఏ సోషల్ మీడియా లేనప్పుడు వచ్చిన హైప్ మళ్ళీ og సినిమాకి మాకు కనబడుతుంది. ఈ సినిమా ఈ సందర్భంగా మేము అనుకుంటున్నాం, తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం చరిత్ర రికార్డులన్నీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరగరాయబోతున్నారు. ఈ సందర్భంగా మీరు రాసి పెట్టుకోండి. ఒకటే రివ్యూ సినిమాకి అన్నా, ఒకటే రివ్యూ సినిమాకి తమని చెప్పినట్టు బొమ్మ బ్లాక్ బాస్టర్ అంతే. జై og, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై ఓజీ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.